మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నీ దేవుడని యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ద్వితీయోపదేశకాండం 2 అధ్యాయము 7వ వచనం. ద్వితీయోపదేశకాండం 2 అధ్యాయం 7వ వచనంలో ఈ వాక్యం రాయబడింది. ఈ వాగ్దానం బట్టి ప్రార్థన చేద్దాం. మరి ఈ వాగ్దానం ఏంటంటే, నీ దేవుడు యెహోవా నీకు తోడన్నా నీకేమీ తక్కువ. దేవుడు మనకు తోడుకుంటే మనకేం కొదవలు ఉంటాయి? సర్వశక్తిమైన దేవుడికి సమస్తము సాధ్యమే. మనం తోడుకుంటే చాలు. ఆయన మనకు తోడుకున్నాడంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆరిన నేలపై ఇశ్రాయేలు జనం నడిపించిన మన దేవుడు. ఎందుకంటే ఆయన వాగ్దానం ఇచ్చి నమ్మదగిన వాడు. కాబట్టి తోడైన 40 సంవత్సరాలు మరి ఆ ఇశ్రాయేలు జనం తోడుగుండి మరి పగలు ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా ఏ కొదవలు లేకుండా వాళ్ళని ఎంతగానో తోడుకుని వచ్చింది దేవాదేవుడు. మరి అరణ్యంలో మరి ఆ బండను కొట్ట నీళ్ళు ఉబ్బిని మరి అరణ్యంలో మన్నాను కురిపించాడు. ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడు ఇశ్రాయేలు జనానికి. అలాగే ఈ దినాన దేవుడు నీకు తోడంటే నీకు ఏ కొదవ ఉండదు. అందుకే దేవుడు మన తోడంటే ఆయన చిత్తం నెరవేర్చాలి, ఆయన ఇష్టానుసారంగా జీవించాలి. ఆయనకి వ్యతిరేకంగా ఏ పని చేయకుండా దేవుని మీద మనం ఆధారపడినప్పుడు దేవుడే మనకు సహాయం చేస్తాడు, దేవుడే మనల్ని దీవిస్తాడు. చూడండి మరి ఇక్కడ ఇంకో మాట చూడండి, నీ చేతి పనులు అన్నింటిలోని దేవుని యెహోవా నిన్ను ఆశ్రయించు. మన చేతి పనులు ఆశ్రయించు. ఈ గొప్ప అరణ్యంలో నీవు ఈ 40 సంవత్సరాలు సంచరించే సంగతి ఆయన 40 సంవత్సరాలు ఆ అరణ్యంలో మనల్ని ఎంతగానో పోషించి మన అందరినీ ఎరిగిన దేవుడు. కాబట్టి మన చేతి పనులు ఆశ్రయించాలి. మన కష్టార్జితం వ్యర్థంగా పోకుండా దేవుడు మనల్ని ఆశ్రయించాలంటే దేవుడు మనకు తోడుండే కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆయన తోడుంటే మనకి ఏమీ తక్కువ కాకుండా దేవుడు సహాయం చేసే గాక. అటువంటి కృపాదాన్ని మీ అందరికి దయచేయను గాక. ఇద్దరు మీరు చేసిన చేతి పని అంతా దేవుడు మీకు తోడండి, ఏది కొదవ లేకుండా సహాయం చేసి దీవించును గాక. వాగ్దానం బట్టి ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని కుటుంబాలు బహుగా దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరొక నూతన దినం దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుని ఈ దినం మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించిన మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగకుండా అందరితో సమాధానం, శాంతి, నెమ్మది దయచండి. దుష్టుడు సాతాను గలిబిలి చేస్తున్నా దుష్టుని అయ్యా దూరపరచండి, సాతాను బంధించి ప్రభా మా చుట్టూ కంచె మేము వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచేయి. యజమానుల ద్వారా, తోటి పని ఏ కీడు జర సహాయం, బలహీనంగా ముట్టండి, స్వస్థపరచండి. హాస్పిటలైజేషన్ ముట్టండి, స్వస్థపరచండి. షుగర్, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, నడుము నొప్పులు, థైరాయిడ్స్తో బాధ విడుదల దాచి, చేతబడి చెల్లంగి మంత్రశక్తులతో బాధ విడుదల దాచి, కుటుంబ సమస్యలతో బాధపడిన విడుదల దాచండి. గర్భాలను గర్భాలు గర్భాలు నార్మల్ డెలివరీ వచ్చిన సహాయం, అప్పులు బంధకాలు విడిపించారు, తాగుడు వ్యసనాలు దూరపరిచి కృప చూపి దీవించమని ఇది నీ రెక్కల చాటున భద్రపరిచి దాచి కాచి కాపాడు. మీకు మహిమకరంగా జీవించే కృప వీళ్ళందరికీ దయచేయమని, మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.